ఫ్రెండ్స్, 1 రూపాయి కట్టు ప్లాటు బట్ట అనే కాన్సెప్ట్ తోటి మేము ఈరోజు ఒక అద్భుతమైన వెంచర్ని మనం ముందుకు తీసుకొచ్చినాం. ఇది వంగపల్లి దగ్గర అండి. వంగపల్లి హైవే నుంచి కరెక్ట్ 5.5 kilometers, 5.5 kilometers దూరంలో, మన గుట్టకు వచ్చేసి 8.5 కిలోమీటర్ దూరంలోనే ఉన్న వెంచర్ ఇది. మనం DTCP RERA approval తోటి ఇవన్నీ సీసీ రోడ్లు, 40 feet road, 33 feet roads తోటి, electricity, underground drainage, underground water facilities తోటి మనకి అద్భుతమైన లోన్ తోటి అందిస్తున్న వెంచర్ ఇది. ఇది డెవలప్మెంట్ అంటే మనం ఇప్పుడు లాంచింగ్లో ఉన్నది. మనం డెవలప్మెంట్ స్టార్ట్ రేపు పొద్దున్న నుంచి మనం డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నాము. ఇందులోనే మనకి 100% అంటే 1 రూపీ కడితే మిగతాది మనం లోన్ ఇప్పించే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు రేపు పొద్దున మనం ముహూర్తం, రేపు ఆదివారం రోజే మనం ముహూర్తం స్టార్ట్ చేసినాము. రేపు కొబ్బరికాయ కొట్టి మనం ముహూర్తం స్టార్ట్ చేస్తున్నాము. రేపటి నుంచి మన సేల్స్ స్టార్ట్ అవుతాయి. రేపటి నుండి ఖచ్చితంగా ఒక అద్భుతమైన వెంచరు. ఇక్కడ మవిపేట అనేది ఒక ఆదర్శ గ్రామానికి ఆనుకొని, ఒక ఆదర్శ గ్రామ పంచాయతీ ఇది మవిపేట వచ్చేసి, ఆ మవిపేటకు ఆనుకొని ఉన్న సైట్ ఇది. అద్భుతమైన, అంటే చుట్టూ నీకు ఈ రోజు కూడా మనం ఇల్లు కట్టుకొని ఉండదగ్గ ఉండొచ్చు. అంటే వీకెండ్ హోమ్ కట్టుకున్నా కూడా నీకు ఎలాంటి టెన్షన్ లేకుండా చుట్టుపక్కల ఊరుంది కాబట్టి అలాంటి పరిస్థితిలో ఉన్న అది సైట్ అండి. ఇది చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. రేపు మనం ఇలా లాంచింగ్ ఏర్పాటు చేస్తున్నాము. ఇది అది ఎందుకంటే బ్యాంకు లోన్ 100% ఉంది కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి మన అంటే అందుబాటులో ఏం చేస్తున్నాం అంటే ప్లాంటేషన్ ఇస్తున్నాము. తర్వాత 100 యార్డ్స్ కూడా మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇందులో 100 గజాలు కావాల్సిన వాళ్ళకి కూడా 100 గజాల సైట్ ఇస్తాము. తర్వాత ఇందులో వచ్చేసి DTCP పెట్టిన తర్వాత DTCPని పెట్టుకొని ప్లాట్ వదిలేసే పరిస్థితిలో ఉన్నాము. రేపు పొద్దున మాకు ఏం కావాలి, ఏమి ఇస్తారు మీరు అనే ఆలోచనలో ఉన్న కస్టమర్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆలోచన విధానానికి మేము ఏం చేస్తున్నామంటే ఇలా మామిడి చెట్లు ఇస్తున్నాం. ప్రతి ప్లాట్కి ఒక మామిడి చెట్లు ఇచ్చి, పండ్ల చెట్లు ఇచ్చి, తర్వాత నీకు 4 శ్రీగంధం కూడా ఇస్తున్నాం. అంటే ఫ్యూచర్లో పిల్లల కోసం, ఫ్యూచర్ ప్లాన్ కోసము శ్రీగంధం ఇచ్చుకుంటూ ఒక 3 ఇయర్స్ తర్వాత మీకు పండ్లు కావాలంటే పండ్లు, ఒక పండ్ల చెట్ల కోసం మామిడి చెట్లు ఇచ్చి DTCPలోనే అలాంటి ప్లాంటేషన్ ఇచ్చి బ్యాంకు లోన్ ఇచ్చి ఇస్తున్నామండి. అద్భుతమైన సైటు. రేపు పొద్దున లాంచ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఎంత తొందరగా వచ్చి మీరు బుక్ చేసుకుంటే మీకు అంటే ప్రతి ఒక్కరికి అంటే సామాన్యులకు కూడా అందుబాటులో ఉన్న సైజు తోటి మేము ప్లాట్లు అందుబాటులో ఇవ్వగలుగుతున్నామండి. మీరు ఖచ్చితంగా రాండి, సైట్ చూడండి, మా సైట్ చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి, మంచిగుంటేనే 10 మందికి చెప్పండి, మంచిగా లేకపోతే నాకు చెప్పండి. Okay, thank you.